ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో మూడో రోజు రాత్రి శ్రీ మలయప్ప స్వామివారు ముత్యపుపందిరి వాహనంపై కాళీయ మర్ధనుడి అలంకారంలో భక్తులకు అద్భుత దర్శనమిచ్చారు. ముత్యాల వెండి వెలుగులో విరాజిల్లిన ఈ మహోత్సవ వైభవాన్ని మనము ఇప్పుడు కలిసి చూద్దాం. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో మూడో రోజు శుక్రవారం రాత్రి శ్రీ మలయప్ప స్వామివారు శ్రీదేవి, భూదేవితో కలిసి కాళీయ మర్ధనుడి అలంకారంలో దర్శనమిచ్చారు. మాడ వీధుల్లో అంగరంగ వైభవంగా జరిగిన వాహనసేవలో వివిధ కళాబృందాల ప్రదర్శనలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని వాహనసేవలో దర్శించుకున్నారు. జ్యోతిషశాస్త్రం చంద్రునికి ప్రతీకగా ముత్యాలను తెలియజేస్తుంది. శ్రీకృష్ణుడు ముక్కుపై, మెడలో ముత్యాల ఆభరణాలు ధరించినట్టు పురాణాల్లో ఉంది. ఆదిశేషుని పడగలను ముత్యాల గొడుగా పూనిన స్వామివారిని దర్శించినా, స్తోత్రం చేసినా సకల శుభాలు కలుగుతాయని పురాణ ప్రశస్తి. చల్లని ముత్యాల కింద నిలిచిన శ్రీనివాసుని దర్శనం తాపత్రయాలను పోగొట్టి భక్తుల జీవితాలకు చల్లదనాన్ని సమకూర్చుతుంది. వాహనసేవలో తిరుమల శ్రీ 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 పెద్దజీయర్ స్వామి, తిరుమల శ్రీ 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 చిన్నజీయర్ స్వామి, T T D chairman Shri B R Naidu, E O Shri Anil Kumar Singhal, పలువురు బోర్డు సభ్యులు, జేఈఓ శ్రీ వీరబ్రహ్మం, సివిఎస్ఓ శ్రీ మురళీకృష్ణ, ఇతర అధికారులు పాల్గొన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలలో భాగంగా శుక్రవారం సాయంత్రం జరిగిన ముత్యపు పందిరి వాహన సేవ అశేష భక్తజన సందోహం మధ్య అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారి వాహన సేవకు ముందు దేశంలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన కళా బృందాలు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. యాస్టరిస్క్ ఈరోజు మొత్తం పద్దెనిమిది కళా బృందాలు ప్రదర్శనలు ఇచ్చాయి. యాస్టరిస్క్ దేశంలోని పది రాష్ట్రాల నుండి వచ్చిన కళాకారులు తమ సంస్కృతిని ప్రతిబింబించారు. యాస్టరిస్క్ మొత్తం నాలుగు వందల ఎనభై రెండు మంది కళాకారులు ఈ వేడుకలో పాల్గొన్నారు. వైవిధ్యభరిత కళా ప్రదర్శనలు. ముత్యపు పందిరి వాహన సేవ ముందు దేశంలోని వివిధ ప్రాంతాల కళాకారులు ప్రదర్శించిన అద్భుతమైన నృత్యాలు భక్తులకు కనువిందు చేశాయి. తెలంగాణ నుండి వచ్చిన బృందం లంబాడీ నృత్యంతో ఉల్లాసభరితమైన ప్రదర్శన ఇవ్వగా, ఒరిస్సా కళాకారులు శ్రీకృష్ణ లీలలు, రాసకేలి వంటి శాస్త్రీయ రూపకాలతో ఆకట్టుకున్నారు. ఉత్తరాఖండ్ నుండి వచ్చిన చోళియా నృత్యం యుద్ధవీరుల సంప్రదాయాన్ని ప్రతిబింబించగా, రాజస్థాన్, గుజరాత్ బృందాలు ప్రసిద్ధి చెందిన దాండియా, రాస్, గర్భ జానపద నృత్యాలతో రంగుల శోభను తీసుకొచ్చాయి. తిరుపతికి చెందిన మోక్షదాయకం ప్రత్యేక భక్తి మార్గాన్ని ప్రదర్శించింది. శాస్త్రీయ నృత్యాలలో తమిళనాడు నుండి భరతనాట్యం, ఆంధ్రప్రదేశ్ నుండి కూచిపూడి, కేరళ నుండి మోహిని అట్టం తమ సున్నితమైన, భావయుక్తమైన ప్రదర్శనలతో అలరించాయి.
కర్ణాటక బృందాలు ముక్తినాథ రథం వంటి సాంప్రదాయ రూపకాలను ప్రదర్శించగా, మహారాష్ట్ర నుండి వచ్చిన డ్రమ్ముల విన్యాసం ప్రేక్షకులను ఉత్తేజపరిచింది. ఈ ప్రదర్శనలన్నీ హెచ్డిపిపి, ఏఎన్పి, డిఎస్పి, ఎస్విసిఎండిల ఆధ్వర్యంలో విజయవంతంగా జరిగాయి. ముత్యపుపందిరి వాహనంపై శ్రీనివాసుని దర్శించిన భక్తులకు సకల శుభఫలాలు కలగాలని కోరుకుంటూ ఈ దివ్య దర్శనాన్ని మీ కుటుంబం, స్నేహితులతో పంచుకోండి. మరిన్ని బ్రహ్మోత్సవ అప్డేట్స్ కోసం డివైన్ తిరుమల ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓం నమో వెంకటేశాయ.